Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మనిషి అన్నప్పుడు కాస్తో కూస్తో కళా పోషణ ఉండాలా. తాత ముత్తాతల తరం నుంచి వాళ్ళ కళను కొనసాగిస్తూ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా గిరిజనులనే చెప్పవచ్చు. మోముతోని చక్కని కళాకృతులను తయారు చేస్తూ అందరినీ ఔరా అనిపిస్తున్నారు, అబ్బురపరుస్తున్నారు. మడావి మారుతి గారు, మీకు నమస్కారం అండి.
మీకు నమస్కారం సార్.
చెప్పండి, ఈ కళ ఎన్నేళ్ల నుంచి ఉంది మీ మీ ఊర్లో?
తాత ముత్తాత నుంచి వచ్చింది కళ ఇది, ఇప్పుడుది కాదన్నట్టు.
మీరు చిన్నప్పటి నుంచే నేర్చుకున్నారు ఇది?
చిన్నప్పటి నుంచి సార్ ఇది. అప్పటి నుంచి మేము కూడా నాన్న వాళ్ళ నుంచి చేతి నుంచి మేము నేర్చుకున్నాం సార్ ఇది.
అయితే మీరు ఏ ఏ రకాల వస్తువులు తయారు చేస్తారు ఇక్కడ?
ఏనుగులు కానీ జింకలు కానీ, మళ్ళీ తయారు ఇట్లా దీపాలు ఉంటాయి, తాంబేళ్ళు, ఇట్లా బేసులు, గంటలు, చిట్టాలు, మళ్ళీ అరసలాలు, ఇట్లా సెంబీలు, ఇవి తయారు చేస్తాం సార్ మేము. మరి మొత్తం ఇత్తడి ఉంటుంది సార్, రాగి ఉండదు సార్ మన దగ్గర, ప్యూర్ ఉంటుంది సార్. మా Adilabad నుంచి ఆసిఫాబాద్ నుంచి ఇత్తడి తీసుకొస్తాం సార్. మైనం నుంచి మొదలు మట్టి నుంచి తయారు చేస్తాం, తర్వాత దానికి మైనం చుట్టుకుంటాం. వర్కింగ్ కొరకు సార్ అది. అది వర్క్ అంటే మొత్తం వర్కింగ్ అయినాక మట్టి డబల్ తయారీ అవుతుంది సార్. దానిలో మొత్తం మట్టి కూడా ప్యాక్ తయారు చేస్తాం. దాని నుంచి మొత్తం ఒక సాజ తయారు చేస్తాం అన్నట్టు. ఒక సాజ తయారు చేసినాక తర్వాత కాల పెడతాం సార్. మా బట్టి ఉంటుంది, ఆ బట్టిలోపు ఒక గంట రెండు గంటల తర్వాత దానికి నీళ్ళు విధంగా అయిపోతుంది మొత్తం ఇత్తడి కరిగేస్తాం. మళ్ళీ పోస్తాం సార్ దానికి. పోసినాక దానికి ఏమంటే ఒకవేళ ఎంటికలు ఇవి కచరా ఏదైనా ఉంటే ఖరాబ్ అయిపోతాయి. ప్యూర్గా అట్లనే ఫ్రెష్గా ఉంటే అయిపోతాయి సార్, కంప్లీట్ అవుతాయి. దానికి తర్వాత మాకు చాలా టైం పడుతున్నట్టు
ఈ మట్టి ఏ రకం మట్టి తీసుకొస్తారు మీరు? పుట్టమన్నా లేకపోతే ఇంకేమన్నా మట్టి తీసుకొస్తారు?
సార్. ఇది పుట్టమట్టి సార్. ఇది పుట్టమట్టి తీసుకొచ్చి మేము ఒక దానికి చన్ని పట్టుకుంటాం సార్. మన పిండి జల్లెడ ఉంటుంది కదా, ఆ పిండి జల్లెడతో ఫ్రెష్ చేస్తాం అన్నట్టు. దానికి కచరా ఉండదు ఏదైనా, దాని కొరకు ఫ్రెష్ చేస్తాం అన్నట్టు సార్.
రాళ్ళు ఏముండే అందులో?
ఉండదు సార్, ఫినిష్ ఉంటుంది ఎక్దమ్, క్లియర్ ఉంటుంది దానికి. అదే మట్టిలోనే డిజైన్ వరకు పడతారు అన్నట్టు.
నానబెట్టి తయారు చేస్తారా ముందు?
నానబెడతాం సార్ దానికి.
ఎన్ని రోజులు నానాలి అట్లా? అది
ఒకరు సార్ ఇట్లా అప్పటికప్పుడు కూడా తయారు చేయొచ్చు, తొందరగా ఉంటే అట్లా. లేదంటే చాలా పని ఉంటే నానబెడతాం అట్లానే ఒక జాగా మూత బట్టి.
పలగదా మరి అది విగ్రహాలు తయారు చేసుకున్నారు?
పలగదు సార్ అది, కంటిన్యూ ఇటుకలు ఉంటాయి కదా సార్.
ఇంకా ఏమైనా కలుపుతారా పుట్టమన్నులో?
దానిలో ఉసుక ఉంటుంది సార్.
అంటే సన్నం ఇసుకనా?
సన్నం ఉసుక సార్. ముందుగా డిజైన్ ఉంటుంది సార్. డిజైన్ తయారు చేసినాక దానిలో లోపల బయటలో అదే మట్టి, నల్ల మట్టి ఉంటుంది ఒకటి, పుట్టలోనే ఉంటుంది కూడా, అంటే మందిర్ కాడ ఉంటుంది ఒకటి. ఒక వేరే వాళ్ళ చేను దగ్గర కొంచెం మాకు మట్టి కూడా పర్వలం అవుతుంది, అది తీసుకురావటము కొంచెం ఆయన తిడుతున్నాడు. ఇక చేను నుంచి ఉన్నది సార్.
పక్క సైడ్లో రోడ్ పక్కలో కూడా ఉంది, మా లాల్ టేకిడి స్కూల్ పక్కలో ఉంది. అది కూడా మాకు మట్టి కూడా చాలా పరబరం అవుతుంది సార్. మాకు పని వాళ్ళు కొన్ని వాళ్ళు ఉన్నాం, మరి మాకు ఎంతమంది కూడా సరిపోతలేదు మట్టి. ఆ జాగా వాళ్ళు కూడా టైట్ చేస్తున్నారు సార్. మళ్ళీ స్కూల్ వాళ్ళ వాచ్మెన్ సార్ కూడా మాకు మట్టి తెప్పియటానికి ఇబ్బంది అవుతుంది మాకు.
ఈ మట్టి తీసుకొచ్చిన తర్వాత వీటిని కాలుస్తారా? మట్టి బొమ్మల ముందు కాలరా, ఎండబెడతారా?
ఎండ పెడతాం సార్ దానికి.
ఎన్ని రోజులు ఎండాలా ఇట్లా? అది మూడు రోజులు ఎండిన తర్వాత మళ్ళా ఈ మోము పూస్తారు, ఈ మోము తీగలు చుడతారేమో.
ఒక మూడు ఉంటుంది సార్. మోమ్ వస్తాం సార్ మొత్తం. తీగలు చుడతాం సార్ అక్కడ నుంచి.
అయితే ఈ మోము ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు మరి?
ఇది సార్ లోకల్ సార్, లోకల్ నుంచి కులం ఆదివాసులు ఉంటాయి కదా, వాళ్ళు తీస్తారు సార్. వాళ్ళకు కొన్ని పర్మిషన్ ఉండే అత్త, వాళ్ళు తీసినాక జీసీసీ నుంచి మేము కొంటాం సార్. ఇది
మరి ఇవి రొట్టె చేసినట్టు చేసిండ్రు కదా, ఇట్లా రెడీమేడ్ కొనుక్కొచ్చిండ్రా?
లేదు సార్, అది మేమే తయారు చేస్తాం. వాళ్ళు ముద్ద తయారు చేసి ఇస్తారు సార్ మనకు.
తయారు
వాళ్ళు ముద్ద తయారు చేసినాక మేము దానికి డబల్ గరిస్తాం అన్నట్టు, మా లెక్కతో గరిస్తాం అన్నట్టు. దీనిలో మాకు ఫినిషింగ్ కావాలి కదా, అలా జనరల్ ఉంటుంది, మా దగ్గర ఫినిషింగ్ తయారు చేస్తాం అన్నట్టు సార్.
మళ్ళీ రొట్టె లెక్క తయారు చేసి ఎండబెడతారా దీన్ని?
ఎండ పెడతాం సార్, ఒక ఒక హాఫ్ అన్ అవర్ మిషన్లో పెడతాం సార్. మళ్ళీ హ్యాండ్ మిషన్ ఉంటుంది కదా, బయట కట్టారు సార్ మొత్తం.
చేతి మిషన్ తీగలు బయటకు వస్తాయి. ఎన్ని తీగలు ఉంటాయి దాంట్లో మిషన్? ఐదా, ఆరు, ఏడు తీగలు.
దానిలో ఆరు ఉంటాయి సార్, ఏడు ఉంటాయి. అవును సార్,
మళ్ళీ ఈ తీగలు తెగిపోవా ఇవి?
తెగిపోవు సార్ అవి.
ఆటన బంది, చారణ బంది,
ఆటన బంది చారణ బంది ఉంటాయి.
చారణ ఆటన బంది పొక్కలు ఓడుస్తారు అట్లా.
పొక్కలు చిన్న చిన్న పొక్కలు ఉంటాయి సార్ దానికి. ఈ పొక్కలతో తయారీ ఉంటుంది సార్ మొత్తం.
ఏది కావాలంటే అది. పది ఇరవై ఉన్నాయా?
మాకు ఉన్నాయి సార్ కంపల్సరీ.
అట్టాగాకి ఎన్ని పడతాయి మరి? తవ్వ చిట్టాగాలు ఉంటాయి చూడు.
పావు కిలో పడుతుంది సార్.
ఏం రేట్ ఉంటుంది మోమ్?
ఇవి సార్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది సార్, పావు కిలో ఉంటుంది సార్.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ కిలోనా? ఒక కిలోలో ఎన్ని విగ్రహాలు తయారు చేయొచ్చు?
కిలోలో సార్ మనం పది కిలోది అయితే సార్.
ఏం రేట్ ఇస్తారు ఇవి
సార్ ఇవి నాలుగు వందల రూపాయలు కిలో సార్.
కిలో?
మెటల్ ఉంటుంది సార్ ఐదు వందలు.
అయితే మీరు తీసిన తర్వాత తీగలు చుడతారు దానికి, ఆ మట్టి దానికి.
అవును సార్.
ఒక గంట కావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది మీకు?
మూడు సార్.
ఒక గంట, గుడిలో గంట మూడు రోజులు పడుతుందా?
గంట సార్. ఒక కిలో గంట అంటే మూడు సార్.
ఇప్పుడు చుట్టాలా అని అంటే దాన్ని ఒకరోజు చుట్టాలు ఒకరోజు పడుతుంది, ఒక మనిషి చుట్టేస్తాడు.
ఒక్కరోజు పడుతుంది సార్. ఒక ఒక్క చుట్టేద్దాం సార్.
ఇత్తడి నీరు పోస్తారా? ఎక్కడికి తెస్తారు ఇత్తడి నీరు?
ఇత్తడి మేము ఆసిఫాబాద్, Adilabad అక్కడ నుంచి తీసుకొస్తాం సార్. Adilabad అది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది సార్.
అదేం రేటు ఉంటుంది? కాలుస్తారా మళ్ళా?
మళ్ళీ కాలుస్తాం సార్ అది.
అంటే ఇత్తడి నీరు పోసినాక కాలుస్తారా లేకపోతే మోము ఉన్నప్పుడే కాలుస్తారా?
లేదు మోము ఉన్నాయి అప్పుడే అది కాలిపోతుంది. మోమ్ మట్టి మీద పడుతుంది కదా, అదే వర్క్లో ఇత్తడి మొత్తం నీళ్ళు అక్కడనే మెంటేస్తుంది అన్నట్టు వేసేస్తాం.
ఎంతసేపు కాలాల దాన్ని?
దానికి రెండు మూడు గంటలు అవుతుంది సార్.
మళ్ళీ చల్ల కావాలంటే ఎంత టైం పడుతుంది అది?
అది కూడా గంట సేపు సార్
ఒక గంట తయారు కావాలంటే రెండు మూడు రోజులు పడుతుంది.
పడుతుంది సార్ కంపల్సరీగా.
మీరు తయారు చేసిన గంటకు బయట తయారైన గంటకు ఏం తేడా ఉంటుంది?
చాలా తేడా ఉంటుంది సార్. చేతి వర్క్ కాబట్టి ఇది నాలెడ్జ్లో పని చేయాలన్నట్టు. ఒక మనం చదువుతాం కదా, అట్లా చదివే విధంగా ఎగ్జామ్ వేసే విధంగా అన్నట్టు. ఏ రకాలుగా అయితే మేము సెలెక్ట్ అవుతాం అన్నట్టు. మా సామాన్ పోవాలంటే మనం ఐటమ్ కూడా ఫినిషింగ్ ఉంటే బయట వాళ్ళు కూడా, సార్ వాళ్ళు కూడా కొంటారు, ఆఫీస్ వాళ్ళు కూడా, కొన్ని మా పల్లెలు కూడా ఎడ్ల కట్టను కొంటారు అన్నట్టు.
మరి మార్కెటింగ్ ఎక్కడ మీకు?
మార్కెటింగ్ లేదు సార్, ఇప్పుడు దాకా మార్కెటింగ్ ఉండే, మార్కెట్ ఓకే కాలే, మాకు మధ్యలో అయిపోయింది. ఈ మన సొసైటీ చాలా బాగా నడతలేదు, ఏమంటే మాకు హెల్పింగ్ లేదు కాబట్టి మాకు ఎక్కడి నుంచి కూడా సహాయం అన్నట్టు ఎవరు వస్తే వస్తారు. అట్లనే మాకు చెప్పేవాళ్ళు, చూసేవాళ్ళు, అడిగేవాళ్ళు వస్తారు సార్. మరి మాకు వర్కింగ్ పర్మనెంట్ నడిచి నడిపి నడిపించే వాళ్ళు వస్తలేరు.
మరి ఇప్పుడు ఒక కిలో గంట అమ్మాలంటే ఎంత ఎంతకు అమ్ముతారు మీరు?
మూడు వేల రూపాయలు ఉంది సార్.
హ్యాండ్ వర్క్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది సార్, బాగా ఉంటుంది సార్, చాలా బాగా ఉంటుంది.
గంట చప్పుడు కూడా అంత బాగుంటుందేమో.
కొన్ని ఢిల్లీలో ఫేమస్ ఉంది సార్. ఇప్పుడు బెల్ సహాతో నేను ఒక అవార్డు కూడా తీసుకున్నా హైదరాబాద్ నుంచి, మన గోల్కొండ లేపాక్షి నుంచి కూడా, అదే బెల్ ఫేమస్లోనే.
మీరు చేసినటువంటి వస్తువులు ఎంత దూరం పోయినాయి ఇప్పటిదాకా?
ఇప్పుడు దాకా బయట పోయినాయి సార్ మొత్తం, ఢిల్లీ నుంచి కూడా బయట పోయినాయి మొత్తం, వేరే దేశాలు పోయినాయి సార్.
బయట వేరే దేశాలు పోయినాయి. మరి మీ ఊర్లో ఎంతమంది కళాకారులు ఉన్నారు ఇట్లా?
కళాకారు సార్ ఇక్కడికి ట్వంటీ సిక్స్ మెంబర్ ఉన్నాం సార్ ఇక్కడికి.
మీ ఊర్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ
అవును సార్. ఆడవాళ్ళు అంటే ఎక్కువనే ఉన్నారు సార్, ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఎక్కువనే ఉన్నారు సార్ మా దగ్గర.
అంటే ఇక్కడికి వచ్చి తయారు చేస్తారా, ఇళ్ళలో కూడా తయారు చేసుకుంటారా వాళ్ళు?
సెవెన్ లే ఇంట్లోనే కూడా కూర్చొని తయారు చేస్తాం. ఇది హాల్ కాబట్టి ఇక్కడ కూడా మేము తయారు చేస్తాం.
ఇప్పుడు అందరి దగ్గర ఇటువంటి మిషన్లు ఉన్నాయా మరి?
అందరి దగ్గర సార్ ఇక్కడనే ఉంటుంది సార్ మొత్తం మిషన్, మొత్తం అందరి దగ్గర ఉన్నాయి సార్ అవి.
ఈ సేమియాల మిషన్ లాగా ఉంది.
వేరే వాళ్ళు ఎందుకంటే నాన్న వాళ్ళు పని చేస్తుండే కదా, దానికే యూజ్ చేస్తుండే. ఇప్పుడు మా దగ్గర మిషన్ ఉంది కదా, ఆ మిషన్ ఇప్పటిది కాదు అన్నట్టు, మా తాత మిషన్ అది. తాత మిషన్కి నేను వాడుకున్నాను.
కొత్తగా తయారు చేసుకుంటారా మిషన్?
ఉన్నది కొత్త కూడా ఉంది సార్ మా దగ్గర.
అడ్లోలు చేసేస్తారా, మీరే చేసుకుంటారా?
లే అడ్లో తీసుకుందాం మేము, నేను కూడా చేస్తా అట్లా. మేము కూడా చూసి చేస్తాం సార్ మేము. అది కూడా
ఈ తీగలు ఎంత పొడవు వరకు తీస్తారు ఇట్లా ఇటు ఉంటుందా?
దో మీటర్ కూడా వెళ్తుంది సార్ అట్లా వ్యాక్స్ వేస్తే, లేదంటే వన్ మీటర్ వేసి వెళ్తుంది ఇట్లా కూడా.
ఇప్పుడు అది చుట్టంగా మిగిలిపోయింది అనుకో ఆ తీగలు మళ్ళీ ఖరాబ్ కావా?
ఖరాబ్ కావు సార్ ఇవి, అట్లా ఉంటుంది సార్.
ఎన్ని రోజులు అట్లే ఉంటాయి,
పెట్టే విధంగా మంచిగా పెడితే అవి మళ్ళీ కూడా పనికి వస్తాయి. ఇక ముడత చేయాలంటే ముడత కూడా చేయొచ్చు. కాల్చిన తర్వాత అది మొత్తం కాలిపోతుంది సార్, అక్కడికి బట్టిలోనే కాలిపోతుంది, అక్కడికి రాదు అది.
చేతికి రాదు అది.
అది వేస్ట్ ఇక, ఓన్లీ వర్కింగ్ కొరకు. వర్క్ చేస్తే దానిలో మట్టి చేస్తాం కదా, జాయింట్ మట్టిలోనే దానికి ఏమంటే ఒక దీనికి కలర్ ఇక్కడ ఉన్నాయి కదా, అంటే దీనికి వర్క్ వేసినాక ఈ మట్టిలో అంటూ ఉన్నదిగా, అదే మట్టిలో ఈ డిజైన్ వర్క్లో కూర్చుండే సార్ మొత్తం.
ఒక ఇరవై రకాల వస్తువులు తయారు చేస్తారా?
ఓ అట్లా సార్ ఇరవై ఎందుకు సార్, ఎక్కువ చేస్తాం మేము అట్లా. వంద వర్కులు అంటే ఉన్నాయి మా దగ్గర చేయడానికి. మరి మాకేమంటే ఆర్డర్ లేవు కాబట్టి ఇట్లానే మాకు లోకల్లో అమ్మేట విధంగా చేస్తున్నాం మాకు.
అంటే ఫుల్ టైం ఇదే పని చేస్తారా, ఇంకా వేరే పని ఏమైనా చేస్తారా?
లేదు సార్, వేరే పని లేదు సార్. ఇక చేసేవాళ్ళు వేరే పని చాలామంది ఉన్నారు. మరి మాకు పర్మనెంట్గా తాత ముత్తాత నుండి పని తీసుకొచ్చినాం కదా, ఇదే పనిలో బతున్నాం సార్ మేము. మాకు వ్యవసాయం లేదు
మరి ధర ఇక Adilabad పోయి అమ్ముతారా, ఇక్కడికి వస్తుందా?
లేదు సార్. ఇట్లా ఇక పల్లెటూరు వాళ్ళకు కూడా అమ్ముతాం కొన్ని, లేదంటే ఇక సార్ వాళ్ళు కొన్ని ఆర్డర్ ఇస్తామంటే ఇప్పుడు దాకా రాలే మాకు. ఐటీడీఏ నుంచి కూడా ఆర్డర్లు మొదటి సంధి వచ్చింది, బంద్ అయిపోయింది. కొన్ని ట్రైనింగ్లు ఇచ్చిండ్రు, ట్రైనింగ్ కూడా ముంచేసిండ్రు మాకు. ఒక వర్క్ ఇస్తామని చెప్పిండ్రు హైదరాబాద్ ఆఫీస్ వాళ్ళు కూడా, అది వర్క్ కూడా జామ్ ఉంది సార్. ఇప్పుడు మార్కెటింగ్లో కూడా మాకు మాల్ సప్లై లేదు ఇప్పుడు దాకా కూడా.
హెల్పింగ్ అన్నట్టు మాకు లేదు సార్.
సో మరి మీకు ఇంకా ఏమైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మాకేమంటే సార్, మాకు పర్మనెంట్ పని ఉండాలి సార్. పని వాళ్ళకు కూడా మెయిన్ మార్కెటింగ్ కావాలి సార్. మాకు మార్కెటింగ్ అన్నట్టు లేదు.
అయితే ఇప్పుడు ఇది ఎక్కడ కాలుస్తారు? ఈ పొయ్యిలో కాలుస్తారా లేకపోతే ఎక్కడ కాలుస్తారు ఈ వస్తువులు మీరు?
ఇదే పోయలేదు సార్.
మీరు ఇప్పుడు మోము చుట్టిన తర్వాత వెంటనే నీరు పోస్తారా?
ఆ మోమ్ చుట్టినాక ఎంటం లేదు సార్.
ఆ.
ఒక మూడు హాఫ్ అన్ అవర్ ఉంటుంది సార్.
మూడు రోజుల తర్వాత అంటే అది ఆరాలా కొంచెం.
తర్వాత ఆరాలి మొత్తం ఇది డిజైన్ వర్క్ కావాలి.
ఉమ్.
దీనికి మూడు రకాల మట్టి ఉండేది. మూడు సార్లు మూడు సార్లు మట్టి అంటే పెట్టినాక అది ఎండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎండినాక దానికి కాల్చేయాలి సార్.
ఉమ్.
బట్టి పెడతాం సార్. కట్టెలు ఉంటాయి కొన్ని దీనిలో.
మరి బట్టి బాగా చిన్నగా ఉన్నది కదా కొంచెం,
ఆ చిన్న బట్టలు సార్, దానిలో ఒక నాలుగు ఐదు వేస్తాం సార్.
కట్టెలలో కాలుస్తా పొగ జూరి ఖరాబ్ కాదు అట్లే.
ఆ కట్టెలు అయ్యా దానిలో ఖరాబ్ కాదు. పర్మనెంట్ చేస్తే కళ్ళు పొగరు పోతాయి.
ఇప్పుడు ఇది మళ్ళీ బయటకు తీసిన తర్వాత కొంచెం పొగతోని డాగులు అయితే కడుగుతారా మళ్ళీ ఏమన్నా?
మొత్తం కడుగుతాం సార్. ఫినిషింగ్ చేసి ఇచ్చేసి మా బాధ్యత.
ఎంటికలు ఉంటే ఏమన్నా డాగులు అయితే ఎంటికలు లేకుండా చూసుకోవాలి.
ఆ డాగులు అయితే సార్ అట్లా చూసుకోవాలి. మంచి ఫినిషింగ్ ఇట్లా క్లియర్ ఉండి పని చేయాలి ఇక్కడికి.
మీరు నేర్చుకున్నారు, మీ పిల్లలకు నేర్పించిండ్రా ఈ విద్య?
మేమే డెవలప్ కావాలి. మా కొడుకులు ఈ పని నేర్చుకుని ఎవరు డెవలప్ అవుతారు సార్? ఇప్పుడే సహకారం లేదు మంచిగా, మళ్ళీ డెవలప్ ఏమవుతారు అన్నట్టు మాకు.
మరి మీరు వేరేళ్ళకి నేర్పియలేదా ఈ పని?
వేరేలోకి నేర్పిలేండి సార్. వాళ్ళు ఎందుకు నేర్చుకుంటారు సార్? ఇది కులంకే రాదు పని. కులం వాళ్ళే తక్కువ ఉన్నారు సార్ చేసేవాళ్ళు. ఒక వచ్చినాక పని మేము కూడా చేస్తాం అన్నట్టు. తర్వాత చేసేవాళ్ళు లేరు సార్ అంతా.
తయారు చేసిన వస్తువులు చెప్పండి ఇప్పటి వరకు.
తయారు చేసిన సార్ ఉన్నాయి. ఇప్పుడు కత్తులు లేవు సార్.
కత్తులు ఉన్నాయా?
ఈ సమయాలు అన్నట్టు ఉన్నాయి.
సమ్మెలు.
సమయాలు ఉంటాయి, గజ్జెలు ఉంటాయి. కాళ్ళకు ఆదివాసులు కట్టుకుంటారు కదా డ్యాన్స్ ప్రోగ్రాంలో, గుసడి ప్రోగ్రాంలో అవి ఉంటాయి సార్. తర్వాత గంటలు అంటే అవి గుడికి ఉంటాయి. కొన్ని ఎడ్లకు కట్టేటి వేరే ఉంటాయి. మళ్ళా పెద్ద గజ్జెలు ఉంటాయి అవి ఎడ్ల కోసం. ఇంకా తర్వాత అంచులు ఉంటాయి, మూల కట్టే అంచులు. అవి జనరల్గా వాడుకుంటారు. ఇప్పుడు బజార్లో కూడా వాడుకుంటారు. తాంబిల్లో ఇక్కడికి మన జింకలు, ఏనుగులు, చిట్టేలు అవి మన లోకల్లో అమ్ముతూ ఉంటాం. అంటే పల్లెటూరులో పోతాయి. సిటీ వాళ్ళు తీసుకోరు సార్ అవి. మన దగ్గర షోపేజ్లో అంటే తీసుకుంటారు వాళ్ళు.
రేట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
లేదు సార్, రేట్ ఎక్కలేదు సార్. దానికి మేము లెంత్ ప్రకారం చెప్తాం సార్. రేటు మొదల నుంచి మాకు రేటు కూడా డెవలప్ లేదు, రేటు కూడా పెరిగించలేదు. ఇప్పుడు దాకా కూడా అదే రేట్లో నడుస్తుంది సార్. ఇప్పుడు
మీ ఊళ్ళో గుడికి మీరు తయారు చేసింది ఏమన్నదా?
గుడిలో ఉన్నాయి సార్ మనది.
మీ గంటలే ఎడ్ల గంటలు కూడా మీరే ఉంటుంది.
ఉన్నాయి సార్. మా దగ్గరనే ఉంటాయి సార్. అంటే మన గంట అన్నట్టు చాలా చాలా ఒరిజినల్ ఉంటుంది అన్నట్టు. అది దుకాణంది మనది చాలా తేడా ఉంటుంది సార్.
మీరు చేసే బొమ్మని బట్టి ఈ అచ్చులు తీసుకుంటారు ఇక.
ఒక వర్క్లో ఎన్ని రకాలు తగులుతాయి అట్లా చేస్తాం క్యారెక్టర్.
ఇప్పుడు మూలతో పొక్క కొడతారా ఇట్లా?
మేమే చేస్తాం సార్ సార్ మూలతో.
ఇప్పుడు అది ఒత్తేటప్పుడు మరి బలం బాగా కావాలి కదా ఇట్లా,
వెయిట్ ఉంటుంది కదా, మనదే వెయిట్ అన్నట్టు.
అంటే కూర్చుంటారా ఇట్లా ఒత్తుతారా?
మే లే మేమే కూర్చుంటాం సార్.
ఇక చేత్తో ఒత్తితే కాదేమో అది.
చేతితో సార్ కాదు సార్, అది ఆడ ఉంటుంది కదా.
మా పిల్లల్ని.
మరి కొత్త వాళ్ళు నేర్చుకోవాలంటే మరి ఏం చెప్తారు మీరు ఈ కళను?
కొత్త వాళ్ళు సార్, కొత్త వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండాలి సార్.
ఉమ్.
ట్రైనింగ్ పెట్టుకుంటే మేము కొత్త వాళ్ళకు నేర్చుకుంటారు.
ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే నేర్పించగలుగుతారా?
నేర్పిస్తాం సార్. అట్లా
అంటే ఏమైనా ఫీజు తీసుకుంటారా, ఫ్రీగా నేర్పిస్తారా?
ఇక ఫీజు ఉంటుంది సార్ కంపల్సరీ. బయట కాలేజీలో కూడా ఇట్లా పోయినా ఒక రెండు మూడు కాలేజీలు కూడా పోయినా ట్రైనింగ్ కోసం.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్లో నిఫ్ట్ కాలేజీలో, కమ్మ సంఘంలో పోయినా, ఇట్లా మైసూరు పోయినా, ప్రోగ్రాం కొరకు ఢిల్లీ ఒక రెండు మూడు సార్లు పోయినా.
ఉమ్.
ఇట్లా వర్క్ వస్తుంది సార్. మరి చాలా చాలా ఇంట్రెస్ట్ తీసుకోరు సార్. అక్కడ ఇస్తే రోజుగా వెయ్యి రూపాయలు ఉంటాయి సార్. ఎక్కడ కూడా మన ఆఫీసులో పోతే కూడా వెయ్యి రూపాయలు ఇస్తారు మనకు. ఒక ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు
మీ పిల్లలు కూడా కొంత చిన్న చిన్న ఇవ్వచ్చు అయితే.
అట్లా వస్తాయి సార్. చిన్న చిన్న వస్తువులు చేస్తారు, మన కొడుకులు కూడా చేస్తారు.
ఉమ్. ఇట్లా ఎక్కువ ఏది అమ్ముడు పోతుంది ఇక్కడ మీరు తయారు చేసిన వాటిలో?
ఇక జనరల్ పోతుంది సార్. ఒక ఐటమ్ అని చెప్పరాదు, ఆర్డర్ ఉంటే అని చెప్పొస్తుంది.
ఉమ్. ఉమ్, ఉమ్,
ఒక బెల్లే పోతాయి అన్నట్టు మన ఆఫీసులో బెల్లే తీసుకుంటారు అన్నట్టు ఉంటుంది. మరి ఇక్కడికి ఏమంటే పల్లెటూరు వాళ్ళు సరతా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు పోయేటి అంచులు ఉంటాయి, ఒక వంద రూపాయలు అట్లా చిల్లర సామాన్ తీసుకుంటారు సార్.
ఉమ్. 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 మరి సంతోషంగా ఉన్నారా దీని మీద?
ఇక సంతోషం ఏం సార్, కళ మీద సంతోషం ఉన్నాం.
ఉమ్.
కళ మాకు ఫేమస్ కళ కదా, దాని కొరకు మేము ఖుషిగా సంతోషం ఉన్నాం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మరి బిజినెస్ కొరకు లేదు.
మునుముందు రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలా, మిమ్మల్ని ఆదర్శంగా చేసుకుని చాలామంది కళ వైపు మర్రాలని మేము ఆశిస్తున్నాం. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని అభినందించవచ్చు మీ దగ్గరికి వచ్చి, లేదా మీ దగ్గర నుంచి కొన్ని వస్తువులు తీసుకొని పోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Nine four nine three eight four zero double four five.
Nine four nine three eight four zero double four five. Thank you అండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.